Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, డిఎస్సిలో second ప్రయారిటీగా మనం భావించేటువంటి మెథడాలజీ. ఫస్ట్ ప్రయారిటీ ఏ Subject అయినా సరే కంపల్సరీ చదవాల్సిన అంశం వచ్చేసి కాంటెంట్. అండ్ సెకండ్ ఎక్కువగా ఉండేటువంటి మార్కులు వచ్చేసి మెథడాలజీకి. రైట్, ఈ మెథడాలజీకి తక్కువ సమయం ఉన్నప్పుడు వేటికి ప్రయారిటీస్ చదవాల్సి ఉంటుంది, ఏ ప్రయారిటీ ఆర్డర్లో చదవాలి. సో గత ప్రశ్న పత్రాన్ని పరిశీలించినప్పుడు ఏ ఏరియా నుండి ఎక్కువ క్వశ్చన్లు అడిగాడు, ఏ యూనిట్స్కి ప్రాధాన్యత ఇచ్చుకుంటూ చదివి చదవాలి. అండ్ పర్టికులర్గా ఈ యొక్క వీడియో అనేది కేవలం బయోసైన్స్ వాళ్ళకే కాదండి, స్కూల్ అసిస్టెంట్ ఎనీ Subject అండి, ఎనీ Subject మెథడాలజీలో కొన్ని కోర్ ఏరియాస్ ఉంటాయి. ఆ కోర్ ఏరియాస్ నుండి క్వశ్చన్స్, మల్టిపుల్ క్వశ్చన్స్ లేకుండా క్వశ్చన్ పేపర్ ఉండదు. సో మీరు మీ సంబంధిత సబ్జెక్టుకి సంబంధించినటువంటి గత ప్రశ్నపత్రాలు ఏవైతే ఉన్నా ఎన్నైనా తీసుకోండి, ఎన్నైనా తీసుకొని పరిశీలించండి. కొన్ని కోర్ Subject అంటే కొన్ని కోర్ ఏరియాస్ ఉంటాయి, ఆ ఏరియాస్ నుండి ఖచ్చితంగా క్వశ్చన్స్, మల్టిపుల్ క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. సో మరి అలాంటి కోర్ ఏరియాస్ ఏంటి, ఏ విధంగా చదవాలి, అండ్ తెలుగు మీడియం వాళ్ళైతే ఏ బుక్స్ చదవాల్సి ఉంటుంది మెథడాలజీకి, నేను బయోసైన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడుతున్నాను ఇక్కడ. సో ఏ బుక్స్ చదవాలి, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకైతే బెస్ట్ బుక్ ఏంటి, ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఏ బుక్ను చదవాలి, వాళ్ళు ఎక్కడి నుండి ఈ బుక్ను పొందవలసి ఉంటుంది. సో ఇలాంటి అంశాలన్నీ కూడా దీంట్లో చర్చిద్దాం. అండ్ ఏదో నేను బ్లైండ్గా చేయట్లేదు వీడియో, నేను ఒక ప్రీవియస్ పేపర్ అండ్ గతంలో నిర్వహించినటువంటి స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్ సంబంధించిన ప్రీవియస్ పేపర్ అండి, ఇరవై నాలుగు పన్నెండు రెండు వేల పద్దెనిమిది సెషన్ టూలో జరిగినటువంటి మెథడాలజీకి సంబంధించిన, అంటే స్పెసిఫిక్గా స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్ సంబంధించినటువంటి మెథడాలజీ పేపర్ చూద్దాం. సో దేనికి ఎంత ప్రయారిటీ ఇచ్చుకుంటూ వెళ్ళాడు, అండ్ మీరు ఈవెన్ మీ దగ్గర గత ప్రశ్న పత్రాలు అంటే ఒకసారి పరిశీలించండి. సో దేనికి ప్రయారిటీ ఇస్తున్నాడు, మనం దేనికి ప్రయారిటీ ఇవ్వాలి, ఏ విధంగా చదవాల్సి ఉంటుంది, ఇలాంటి అంశాలన్నీ కూడా డిస్కస్ చేసుకుంటూ సెషన్లోకి అయితే వెళ్ళిపోదామండి. So not only for school assistant bioscience, నేను చెప్తున్నాను, మళ్ళీ కూడా చెప్తున్నాను నేను, ఎస్జిటి వాళ్ళ కావచ్చు, లేదంటే స్కూల్ అసిస్టెంట్ ఎనీ Subject కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా వీడియో అయితే హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్గా ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా డిస్క్రిప్షన్లో అండ్ ప్లే స్టోర్లో కేకే బయాలజీ అనేటువంటి యాప్ అనేది ఇక్కడ మీకు ఇలా ఇక్కడ ఇలా కనపడుతుందండి. సేమ్ ఇదే ఐకాన్ తోటి మీకు ప్లే స్టోర్లో మీకు కేకే బయాలజీ అనేటువంటి యాప్ అనేది అందుబాటులో ఉంటుంది. డౌన్లోడ్ చేసుకుంటే దాంట్లో ఏపీ తెలంగాణకి సంబంధించినటువంటి డిఎస్సికి సంబంధించిన వీడియోస్ ఉంటాయి, జేఎల్కి సంబంధించిన వీడియోస్ ఉంటాయి. ఒకసారి డెమో వీడియోస్ చూడండి. ఈవెన్ జేఎల్లో కూడా డెమో వీడియోస్ పెట్టాను, అండ్ అదేవిధంగా డిఎస్సి సంబంధించిన డెమో వీడియోస్ కూడా చూడండి. మీకు satisfy then you can go for the course. అదేవిధంగా ఇక్కడ లెఫ్ట్లో చూస్తున్న వాళ్ళు ఎవరైతే లాస్ట్ డిఎస్సిలో మన ఛానల్ని ఫాలో అవుతూ దుమ్ము రేపి ప్రజెంట్ జాబ్ని ఎంజాయ్ చేస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ అండి, మీరు కూడా ఈ యొక్క వీరి యొక్క ప్లేస్లో నెక్స్ట్ వీడియోలో ఉండాలంటే తప్పకుండా మన ఛానల్ అయితే ఫాలో కావడానికి ట్రై చేయండి. అదేవిధంగా మన ఛానల్లో టెస్ట్ సిరీస్లో అనేక రకాల కోర్సులు ఉన్నాయి, చూడండి ఒకసారి డెమో వీడియోస్ చూసిన తర్వాత then you can go for the course, right? So సెషన్లోకి అయితే వెళ్ళిపోదామండి. మెథడాలజీ ఏంటి, ఎలా చదవాలి, ఏం సంగతి, అండ్ వేటికి ప్రయారిటీస్ చదవాల్సి ఉంటుంది. సో ఇవన్నీ కూడా చూద్దామండి. అండ్ ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి అయితే బెస్ట్ బుక్ అయితే నేను చెప్తానండి ఖచ్చితంగా. రైట్, సో ఫస్ట్ శృతి గారు ఒక చిన్న కామెంట్ అయితే పెట్టారండి, సిక్స్ మినిట్స్ ఎగో పెట్టారు. సూపర్ టీచింగ్ సార్, ఏ లైన్ కూడా మిస్ చేయకుండా చెప్తున్నారు, thank you so much అన్నట్టుగా పెట్టారు. సో జనరల్గా మన కోర్సులో ఉండేటువంటి క్లాస్ ఏ రకంగా ఉంటాయంటే టెక్స్ట్ బుక్ను కంప్లీట్గా ఈ యొక్క డిజిటల్ బోర్డ్ పైన ప్రొజెక్ట్ చేస్తూ మీకు లైన్ టు లైన్ మిస్ కాకుండా చెప్పడం జరుగుతుంది క్లాసెస్లో. ఇప్పుడు చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు మనకు. సో తెలంగాణ కంటే ఏపీలోనే ఎక్కువగా ఉన్నారు మనకు ఫాలోవర్స్ అయితే అనిపిస్తూ ఉంది. రైట్, ఏ లైన్ కూడా వదలమండి. స్పెసిఫిక్గా మనం ఏంటంటే ఎవ్రీ లైన్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎగ్జామినర్ ఏ ఏరియా నుంచి క్వశ్చన్ అడగడానికి ప్రాబిలిటీ ఉంటుంది, మనం ఎక్కడ తప్పు చేయడానికి ప్రాబిలిటీ ఉంది, ఈ రెండు అంశాలని మనము కోర్ కాన్సెప్ట్ మన థీమ్గా ఫోకస్ చేస్తూ సెషన్స్ అయితే రన్ అవుతూ ఉంటాయండి. సో thank you శృతి గారు, once again thank you very much అండి. రైట్, ఇది వచ్చేసి మనకి ఏపీలో జరిగినటువంటి twenty fourth December two thousand ఎయిటీన్లో జరిగినటువంటి సెషన్ టూలో ఉండేటువంటి క్వశ్చన్ పేపర్ అండి. ఇది సెషన్ టూ క్వశ్చన్ పేపర్. దీంట్లో మరి మెథడాలజీలో ఉండేటువంటి క్వశ్చన్లు అయితే చూడటానికి అయితే ప్రయత్నిద్దామండి. సో జస్ట్ ఫార్టీ క్వశ్చన్స్ నాకు తెలిసి హార్డ్లీ టూ are three మినిట్స్లో ఫినిష్ అయిపోతూ ఉంటుంది. సో నేను జస్ట్ ఏరియా చెప్తాను, ఏ ఏరియా నుంచి ఎక్కడ ఏం సంగతి అని చెప్తానండి. ఒకసారి చెప్పిన తర్వాత మళ్ళీ ఇంకా కంప్లీట్గా ఓవరాల్గా సమ్మరైజ్ చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. సో ఏ ఏరియా నుంచి ఎన్నెన్ని క్వశ్చన్లు అడిగానో చెప్తాను, ఓకేనా? రైట్, సో ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. కిరణజన్య సమీకరణ ప్రక్రియలో నేనంటే మొత్తం కూడా చదవను, మీకు ఏ ఏంటి అని చెప్తానండి. ఇది స్టార్టింగ్లో వచ్చేసి మనకి విజ్ఞాన శాస్త్ర నిర్మాణం, విజ్ఞాన శాస్త్ర నిర్మాణం అంటే ఫస్ట్ యూనిట్ నుండి అడిగాడు. ఇది కూడా ఫస్ట్ యూనిట్, ఆయుర్వేద వైద్య వ్యవస్థ యొక్క ముఖ్య ఉద్దేశం. అండ్ క్రింది వాటిలో ఒకరు వృక్షశాస్త్ర పితామహుడు, ఇది కూడా ఫస్ట్ యూనిట్ నుండి అడగడం జరిగింది. నేను యూనిట్ పేరు వేసుకుంటూ వెళ్తాను, అంటే జీవశాస్త్రం సంబంధించినటువంటి ఇంట్రడక్టరీ పార్ట్ నుండి. అండ్ అదేవిధంగా ఇటియాలజీ అంటే జీవశాస్త్రం సంబంధించినటువంటి ఏవైతే శాఖలు ఉన్నాయో వాటి గురించి అడగడం జరిగింది. ఇది కూడా ఫస్ట్ యూనిట్ నుండి అడిగాడండి. నెక్స్ట్ వన్ ట్వంటీ ఫోర్ అయిపోయింది కదా, అండ్ ఇక్కడ వన్ ట్వంటీ ఫైవ్ చదువుదాము. రైట్, జీవశాస్త్ర బోధన ఉద్దేశం, ఉద్దేశాల నుంచి అడిగాడు. సో ఉద్దేశాలు, లక్ష్యాలు, విలువలు ఇవి ఉన్నాయి కదా, ఇక్కడ నుండి క్వశ్చన్ అడగడం జరిగింది. అండ్ జీవశాస్త్ర విద్యల అంటువ్యాధుల కారణాలు తెలుసుకొని, ఇది కూడా అగైన్ మనకు విలువల నుండి అడిగాడండి ఈ క్వశ్చన్ వచ్చేసి. సో ఈ క్వశ్చన్ విలువల నుండి, జీవశాస్త్ర విలువల నుండి అడిగాడు. అండ్ అదేవిధంగా ఇక్కడ వచ్చేసి మనకి లక్ష్యాల నుండి అడిగాడండి. ఇక్కడ లక్ష్యాల నుండి అడగడం జరిగింది, విశ్లేషణ, అవగాహన, వినియోగం, సంశ్లేషణ అని. అండ్ అదేవిధంగా ఇక్కడ అనుకరణ, హస్తలాఘవం, ఇది కూడా లక్ష్యాలు, అదేవిధంగా స్పష్టీకరణ నుండి అడిగాడు. అండ్ జ్ఞానము, వినియోగం, హస్తలాఘవ నైపుణ్యం, ఇది కూడా మళ్ళీ లక్ష్యాల నుండి అడగడం జరిగింది. అగైన్ మనకి హస్తలాఘవ నైపుణ్యం, ఇక్కడ జస్ట్ ఆప్షన్స్ చూద్దామండి. మనకి ఆప్షన్స్ చూడగానే అది ఎక్కడి నుండి అడిగాడని అర్థమైపోతుంటుంది. ఇది కూడా లక్ష్యాల నుండి క్వశ్చన్ అడిగాడు. నేను ఓవరాల్గా ఫైనల్గా సమరైజ్ చేస్తానండి. నెక్స్ట్ ప్రయోగాలు, క్షేత్ర పరిశీలన, బొమ్మలు గీయడం, నమూనాల విషయ అవగాహన, అభినందించడం, ఇవి వచ్చేసి విద్యా ప్రమాణాల నుండి అడిగాడండి. సో ప్రతి ఒక్క సబ్జెక్టు కూడా విద్యా ప్రమాణాలు ఉంటాయండి, గుర్తుపెట్టుకోండి. ఆ విద్యా ప్రమాణాల నుండి క్వశ్చన్ లేకుండా క్వశ్చన్ పేపర్ ఉండదు. సో మీరు కంపల్సరీ గమనించండి, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసినట్లయితే అభినందించడం, సౌందర్య సౌందర్యాత్మక స్పృహ, ఇవంటే కూడా మళ్ళీ అగైన్ విద్యా ప్రమాణాల నుండి అడగడం జరిగిందండి ఈ క్వశ్చన్ కూడా. అండ్ జీవశాస్త్రానికి సంబంధించినటువంటి అండ్ ఇక్కడ project, so project method, so ఇది వచ్చేసి ఏంటంటే జీవ జీవశాస్త్ర బోధన పద్ధతుల నుండి ఇక్కడ క్వశ్చన్ అడిగాడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ప్రయోగ పద్ధతి, అగైన్ మనకు వచ్చేసి ఇది కూడా జీవశాస్త్ర బోధన పద్ధతి నుండి అడగడం జరిగింది. సో ఆగమన పద్ధతి, ఇది బోధన ఉపగమనం నుండి అడిగాడండి. నెక్స్ట్ వచ్చేసి రైట్ ఉపన్యాస ప్రదర్శన పద్ధతి, అగైన్ జీవశాస్త్ర బోధన పద్ధతి నుండి క్వశ్చన్ అడిగాడు. హ్యూరిస్టిక్ అన్వేషణ పద్ధతి, అగైన్ జీవశాస్త్ర బోధన పద్ధతి నుండి క్వశ్చన్ అడిగాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇది ప్లానింగ్ నుంచి అడిగాడండి. సో అంటే జీవ పాఠ్య ప్రణాళిక ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి అనే దాని నుండి ఇక్కడ నుండి క్వశ్చన్ అడగడం జరిగాడు. నెక్స్ట్ వచ్చేసి ప్రయోగశాలలో కప్ప మరియు ఇతర జంతువుల పరిశీలన విద్యార్థి పొందే అభ్యసన అనుభవం అన్నాడు. సో ఇది వచ్చేసి మనకి ఏంటంటే ఇది వచ్చేసి టీఎల్ఎంలో అడిగాడండి. సో టీఎల్ఎంలో మనకి అనుభవాల శంకు ఏదైతే ఉందో అక్కడ నుండి అడగడం జరిగింది, ఇది అనుభవాల శంకు, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి యూనిట్ పథకం, అగైన్ మళ్ళీ ప్లానింగ్లో నుండి అడగండి. అండ్ బ్లూమ్స్ యొక్క మూల్యాంకన బోధన రూపంలో తరగతి బోధన, రైట్ ఇక్కడ చూద్దాం. సిలబస్ ఇక్కడ అగైన్ మనకి బ్లూమ్స్ విద్యా లక్ష్యాలు నుండి అడిగాడు. అండ్ నెక్స్ట్ చూసినట్టయితే అభ్యసన అనుభవాలు అండి, బ్లూమ్స్ విద్యా లక్ష్యాలు, అదేవిధంగా అభ్యసన అనుభవాలు. క్రింద యూనిట్లో జీవశాస్త్ర ఉపాధ్యాయుని వ్రా అగైన్ టీఎల్ఎం నుండి అడిగాడు ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ప్రయోగశాల నుండి అడిగాడు, ఎందుకంటే ప్రయోగశాలలో ఈ యొక్క ప్రిజర్వేటివ్ ఏంటి అన్నట్టు ఇక్కడ క్వశ్చన్ అడిగాడు. అండ్ నెక్స్ట్ ప్రయోగశాలలో నిర్వహించే రిజిస్టర్ నుండి క్వశ్చన్ అడిగాడు ఇక్కడ. అండ్ నెక్స్ట్ ప్రయోగాత్మక కృత్యాలు నిర్వహించే అగైన్ మళ్ళీ అగైన్ ల్యాబొరేటరీ నుండి క్వశ్చన్ అడిగాడు. నెక్స్ట్ వచ్చేసి జీవశాస్త్రం నుండి ప్రత్యామ్నాయ పరికరాలు, అగైన్ టీఎల్ఎం నుండి అడిగాడు ఇక్కడ. సో టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ నుండి అడిగాడు. నెక్స్ట్ జీవశాస్త్ర ఉపాధ్యాయులు ఇక్కడ జీవశాస్త్రం ఇతర సబ్జెక్టులో సహసంబంధాన్ని ఏ విధంగా కలిగి ఉందన్నట్టు ఇక్కడ క్వశ్చన్, సహసంబంధం అండి ఇతర సబ్జెక్టులతోటి. అండ్ విద్యా ప్రణాళిక నుండి క్వశ్చన్ అడగడం జరిగింది ఇక్కడ, వన్ ఫార్టీ ఎయిట్ క్వశ్చన్ అనేది విద్యా ప్రణాళిక నుండి అడిగాడు. నెక్స్ట్ వచ్చేసి ఉత్తమ పాఠ్య గ్రంథం యొక్క లక్షణం అంటే టెక్స్ట్ బుక్ యొక్క లక్షణాలకు సంబంధించి ఒక టాపిక్ ఉంది. అదేవిధంగా జీవశాస్త్ర ఉపాధ్యాయుడు కలిగి ఉండేటువంటి లక్షణాలు ఏంటనేది అది కూడా ఉంటుంది. ఇది వచ్చేసి టెక్స్ట్ బుక్ నుండి అడిగాడు. అండ్ నెక్స్ట్ ఒక నిర్వచనం అడిగాడండి ఇక్కడ, ఒక నిర్వచనం గురించి అడిగాడు. సో అది అంటే ఉపాధ్యాయుడు, జీవశాస్త్ర ఉపాధ్యాయుడు ఏ విధంగా ఉండాలనడానికి. సో లేదంటే ఇక్కడ కరిక్యులం నుంచి కరిక్యులంకి డెఫినేషన్ ఇచ్చారండి ఇక్కడ. సో ఇలా నిర్వచనం నుంచి కంపల్సరీ క్వశ్చన్ అయితే ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి జీవశాస్త్ర ఉపాధ్యాయుని యొక్క లక్షణాలండి, మంచి గుణాలు ఏ విధంగా ఉంటాయి. సో జీవశాస్త్ర ఉపాధ్యాయునికి ఉన్న లక్షణాల నుంచి ఇక్కడ క్వశ్చన్ కనపడుతుంది మనకి. అండ్ నెక్స్ట్ ఇక్కడ వనరులు అండి, వనరులు అంటే ఇది స్పెసిఫిక్గా ఇక్కడ చూసినట్టయితే టీఎల్ఎం నుండి అండి, దృశ్య శ్రవణ ఉపకరణాల అభివృద్ధి అన్నాడు ఇక్కడ, అగైన్ టీఎల్ఎం నుండి అడిగాడు ఇక్కడ. అండ్ విజ్ఞాన శాస్త్ర ప్రదర్శన, రైట్, మనకేంటంటే అనియత జీవశాస్త్రం లేదంటే విజ్ఞాన శాస్త్రం సంబంధించినటువంటి కొన్ని అంశాలు ఉంటాయి మనకి. విజ్ఞాన శాస్త్ర క్లబ్బులు కావచ్చు, లేకుంటే సదస్సులు కావచ్చు, అండ్ ప్రదర్శనలు కావచ్చు, ఇలాంటివన్నీ ఉంటాయి. సో వాటి నుండి ఇక్కడ క్వశ్చన్ కనపడుతుంది. అదేవిధంగా విజ్ఞాన శాస్త్ర క్లబ్ సేమ్ అదే ఏరియా నుంచి అడుగుతుంది. సో ఇక్కడ ఏంటంటే సింపుల్గా ఎలా డిజైన్ చేశారంటే ర్యాండమ్గా డిజైన్ చేయలేదండి క్వశ్చన్ పేపర్ని. సో టెక్స్ట్ బుక్ ముందు పెట్టుకొని ఇలా యూనిట్ వైజ్ తిప్పుకుంటూ తిప్పుకుంటూ వెళ్తే ఎగ్జామినర్ క్వశ్చన్స్ తయారు చేస్తారనేది చాలా క్లియర్గా దీన్ని బట్టి చూస్తే అర్థమవుతూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూసినట్లయితే విజ్ఞాన శాస్త్ర వనరులు, వనరుల గురించి వనరుల నుండి ఒకటి అడిగారు టీఎల్ఎం అగైన్ మనకి ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి ఏమంటాం స్వచ్ఛంద సంస్థలు అండి, విజ్ఞాన శాస్త్రం సంబంధించినటువంటి స్వచ్ఛంద సంస్థల గురించి ఇక్కడ క్వశ్చన్ అడిగింది. ఇంతకుముందు చెప్పినట్టుగా విజ్ఞాన శాస్త్ర క్లబ్బులు, స్వచ్ఛంద సంస్థలు ఇవన్నీ అనుకున్నాం కదా. సో మళ్ళీ అదే ఏరియా నుండి క్వశ్చన్ కనపడుతుంది. అండ్ జీవశాస్త్ర అభ్యసనంలో వైకల్య కారణాన్ని గుర్తించడం ఈ రకం మూల్యాంకనం అండి. అగైన్ ఇక్కడికి వచ్చేసి లాస్ట్ ఏరియా అండి ఇది. సో మూల్యాంకనం ఇక్కడ క్వశ్చన్ అడిగాడు. అండ్ నెక్స్ట్ మూల్యాంకనం అగైన్ మళ్ళీ మూల్యాంకనం క్వశ్చన్ అడిగాడు. అండ్ లక్ష్యాత్మక పరీక్షలు అగైన్ మళ్ళీ మూల్యాంకనం క్వశ్చన్ అడిగాడు. విద్యార్థుల సాధారణ సామర్థ్యాలు తెలుసుకోవడానికి ఉపయోగపడే సాంఖ్యక శాస్త్రాంశం అగైన్ మళ్ళీ మూల్యాంకనం ఉండే మనకు కనపడుతుంది. సో ఇది వచ్చేసి ప్రీవియస్ టూ థౌజండ్ ఎయిటీన్లో జరిగినటువంటి క్వశ్చన్ పేపర్. ఇప్పుడు మనం ఎన్ని క్వశ్చన్లు చూసాం కదా, ఒకసారి నేను సమ్మరైజ్ చేసి అయితే ఇక్కడ మెన్షన్ చేయడానికి ప్రయత్నించానండి. రైట్, ఇక్కడ ఫస్ట్ ప్రయారిటీ దేనికి ఇవ్వాలి మనం? సో మెథడాలజీ చదవటం నేను మళ్ళీ కూడా చెప్తున్నాను మీకు, ఫస్ట్ ప్రయారిటీ అంటే అది మాత్రమే చదివి మిగిలిన వదిలిపెట్టాలని నా ఉద్దేశం కాదు, దాని అర్థం అది కాదు. ఫస్ట్ ప్రయారిటీ అంటే ఏంటంటే మీకు తక్కువ టైం ఉన్నప్పుడు, మీ దగ్గర ఇంత మెటీరియల్ ఉన్నప్పుడు, ఇంత ఉంది చదివే అంశం ఇంత ఉన్నది, సో ఇంత అంశంలో ఏ అంశాన్ని ఫస్ట్ మీరు చదవాలి, ఎందుకు చదవాలంటే దాని నుండి ఎక్కువ క్వశ్చన్లు అడుగుతున్నాడు. మరి అలాంటిది మెథడాలజీలో ఏ అంశాల నుండి ఎక్కువ ప్రశ్నలు అడిగాడు? సో గతంలో పరిశీలించినట్లయితే ఈవెన్ ఇప్పుడు only not only two thousand eighteen paper, so మీరు ప్రీవియస్ పేపర్స్ ఏ తీసుకున్నప్పటికీ కూడా మ్యాక్సిమం ఈ అంశాలకి కోర్ ఏరియాస్ ఉంటాయండి. మెథడాలజీ అనగానే కోర్ ఏరియాస్ కొన్ని ఉంటాయి. స్పెసిఫిక్గా మెథడాలజీలో కాన్సెప్ట్ ఓరియంటెడ్ ఉంటాయి క్వశ్చన్స్, గుర్తుపెట్టుకోండి. మీరు ఎంతసేపటికి కూడా కాన్సెప్ట్ని మైండ్లో పెట్టుకొని చదువుకుంటూ వెళ్ళండి. సో కొన్ని నాలెడ్జ్ బేస్డ్ కూడా ఉంటాయి కాదన్ను, బట్ మోర్ ఎవర్ ఏంటంటే ఇక్కడ కాన్సెప్ట్ ఓరియంటెడ్ క్వశ్చన్స్ అనేవి ఫ్రేమ్ అవుతుంటాయి. సో దయచేసి కాన్సెప్ట్ని బేస్ చేసుకుని చదువుకుంటూ వెళ్ళండి. రైట్, ఇక్కడ ఫస్ట్ ప్రయారిటీ దేనికి ఇవ్వాలి? మనం ఒక ఐదు ఐదు అంశాలు అయితే ఇక్కడ మెన్షన్ చేశానండి. ఫస్ట్ ప్రయారిటీ వీటికి ఇచ్చుకుంటూ చదువుకుంటూ వెళ్ళండి. అండ్ దాని తర్వాత సెకండ్ ప్రయారిటీ దేనికి ఇవ్వాలని కూడా చెప్తాను. రైట్, ఇక్కడ చూద్దామండి. ఫస్ట్ ప్రయారిటీ వచ్చేసి జీవశాస్త్ర విలువలు, గమ్యాలు, ఉద్దేశాలు, లక్ష్యాలు, స్పష్టీకరణలు అండ్ అదేవిధంగా విద్యా ప్రమాణం. హండ్రెడ్ పర్సెంట్ మల్టిపుల్ క్వశ్చన్స్ వస్తాయండి దీంట్లో నుండి మోర్ దెన్ ఫైవ్ క్వశ్చన్స్ ఈ ఏరియా నుంచి గుర్తుపెట్టుకోండి. సో ఏరియా సో గత ప్రశ్న పత్రంలో చూసినట్టయితే ఏడు ప్రశ్నలు దీని నుండి అడగడం జరిగింది, ఇప్పుడు చూసాం కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి పాఠ్య ప్రణాళిక, టీఎల్ఎం, అదేవిధంగా రీసోర్సెస్, వనరులు. సో ఇక్కడ నుండి చూసినట్లయితే మనకి ఇక్కడ నుండి కూడా ఏడు క్వశ్చన్లు అడగడం జరిగింది. సో మరి ఖచ్చితంగా నెక్స్ట్ టైం కూడా ఏడు ప్రశ్నలు అడుగుతాడా సార్ అంటే One or two plus or మైనస్గా ఉండడానికి ఛాన్స్ ఉంది. దీనికంటే ఒకటి ఎక్కువ అడగచ్చు, లేదంటే ఒకటి తక్కువ అడగడానికి ఛాన్స్ ఉంది. But most of the cases మనం ఏవైతే అనుకుంటున్నామో వీటికి ప్రయారిటీ ఇస్తూ క్వశ్చన్ పేపర్ డిజైన్ చేయడం జరుగుతుంది. దాంట్లో ఎలాంటి సందేహం అనేది లేదు. అండ్ then coming to బోధనా పద్ధతులు మరియు ఉపగమాలండి. సో లాస్ట్ టైం ఈ ప్రీవియస్ పేపర్ చూసాం కదా, దీంట్లో నుండి ఐదు ప్రశ్నలు అడిగాడు. అండ్ జీవశాస్త్ర స్వభావం, పరిధి, చరిత్ర, శాఖలు, అండ్ అదేవిధంగా జీవశాస్త్రానికి ఇతర శాఖలతో ఉండేటువంటి సహసంబంధం ఏంటి, అదేవిధంగా శాఖలు, జీవశాస్త్రంలో ఉండేటువంటి శాఖలు అండ్ దాని యొక్క చరిత్ర, దానిలో ఉండేటువంటి సైంటిస్టులు అండ్ దీని యొక్క స్వభావం ఏంటి, పరిధి ఏంటి. సో వీటిలో నుంచి మొత్తం కూడా మనకి ఐదు ప్రశ్నలు అడిగంటే ఇదే రకంగా జీవశాస్త్రానికి ఏ రకంగా ఉంటుందో అదే రకంగా మనకి గణితం కావచ్చు, సాంఘిక కావచ్చు, ఇంకేదైనా శాస్త్రం కావచ్చు అండి, ఈవెన్ భౌతిక రసాయన శాస్త్రం కావచ్చు, దాంట్లో కూడా ఖచ్చితంగా ఈ టాపిక్ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మల్టిపుల్ క్వశ్చన్స్ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ అంశాలకు ప్రాధాన్యత ఇవ్వండి. ఇక్కడ నుండి గత ప్రశ్నపత్రం చూసినట్టు ఐదు ప్రశ్నలు అడిగాడు. అండ్ నెక్స్ట్ చూసినట్టయితే మూల్యాంకనం లాస్ట్ ఫోర్ క్వశ్చన్స్ వచ్చేసి కంప్లీట్గా ఇవాల్యుయేషన్ నుండి మూల్యాంకనం నుండి అడగడం జరిగింది. సో కాబట్టి ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ మనం ఇవన్నీ కౌంట్ చేసినట్లయితే దాదాపు ట్వంటీ ఎయిట్ క్వశ్చన్స్ అండి, మోర్ దెన్ ట్వంటీ ఎయిట్, దాదాపుగా థర్టీ క్వశ్చన్స్ అండి. సో అంటే మనకి ఇచ్చేటువంటి ఫార్టీ క్వశ్చన్స్లో దాదాపుగా థర్టీ క్వశ్చన్స్ అంటే అరౌండ్ చాలా వరకు మనకు దీంట్లో నుంచి కవర్ అయ్యాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ ఐదు టాపిక్స్ ఏవైతేనో ఈ ఐదు టాపిక్స్ పైన ఫుల్లీ ఫోకస్డ్గా ఉండండి, ఫుల్లీ ఫోకస్డ్గా ఉండి చదువుకుంటూ వెళ్ళండి. రైట్, నెక్స్ట్ ప్రయారిటీ దేనికి ఇచ్చుకుంటూ వెళ్దామని చూసినట్లయితే చూడండి, ఇక్కడ ఒకసారి అనియత విద్య వైజ్ఞానిక శాస్త్రానికి, విజ్ఞాన శాస్త్రానికి సంబంధించినటువంటి అనియత విద్యకు సంబంధించినటువంటి విజ్ఞాన ప్రదర్శనలు, వైజ్ఞానిక క్లబ్లు, స్వచ్ఛంద సంస్థలు ఇవన్నీ కూడా ఉన్నాయి కదా. సో గత ప్రశ్న పత్రంలో చూసినట్టయితే మూడు ప్రశ్నలు అడగడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రయోగశాలలో రిజిస్టర్స్ నుంచి రెండు ప్రశ్నలు అడిగాడు. అండ్ నెక్స్ట్ ఉత్తమ పాఠ్యపుస్తకం జీవశాస్త్ర ఉపాధ్యాయుడు అంటే ఉత్తమ పాఠ్యపుస్తకానికి ఉండవలసిన లక్ష్యాలు కావ లక్షణాలు కావచ్చు, అదేవిధంగా ఉత్తమ జీవశాస్త్ర ఉపాధ్యాయునికి ఉండవలసిన లక్షణాలు కావచ్చు, ఆ రెండు క్వశ్చన్లు అడగడం జరిగింది. నెక్స్ట్ విద్యా ప్రణాళిక నుండి ఒక ప్రశ్న అడిగాడు. అండ్ నిర్వచనాల నుండి ఒక ప్రశ్న అడిగాడు. సో లేదు సార్ నాకు చాలా హెవీగా అనిపిస్తుంది అన్నప్పుడు పూర్తిగా నిర్వచనాలు పెట్టేసేయండి, ఏం కాదు, ఒక్క ప్రశ్న పోతుంది, మహా అంటే రెండు పోతాయి, అంతకంటే ఎక్కువ పోవు. సో కాకుండా ఈ నిర్వచనాలు చాలా ఉంటే చాలా గుర్తుపెట్టుకోవాల్సి వస్తుంది. సో అలా మీకు ఇబ్బంది అనిపించినప్పుడు మాత్రమే చెప్తున్నాను. బట్ నేనేం చెప్తున్నా అంటే TOP Priority వాటికి ఇవ్వండి. TOP Priority ఫస్ట్ పేర్కొన్నటువంటి ఐదు అంశాలకు ఇస్తూ బీభత్సంగా చదవండి, రిపీటెడ్గా రివిజన్ చేయండి. సో మీకు మీరే మల్టిపుల్ క్వశ్చన్స్ అయితే తయారు చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. సో నెక్స్ట్ వచ్చేసి next best book for Telugu medium and English medium అండి. తెలుగు మీడియం ఏ బుక్ చదవాలి, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం వాళ్ళు అయితే ఏ బుక్ చదవాలనేది ఒకసారి అయితే చూపిస్తాను, ఒకసారి చూద్దాము. Best book for Telugu medium and English medium వాళ్ళకి చెప్తాను, ఎందుకో కూడా చెప్తాను, ఎలా చదవాలో చెప్తానండి. రైట్, ఇది వచ్చేసి మనకి తెలుగు మరియు సంస్కృత అకాడమీ వాళ్ళు రిలీజ్ చేసినటువంటి బుక్ అండి. సో బయోసైన్స్ వాళ్ళకి స్పెసిఫిక్గా నేను చెప్తున్నాను, బయోసైన్స్ వాళ్ళు ఇది పార్ట్ వన్ ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పార్ట్ టూ కూడా ఉంటుంది. సో ఇవి రెండు తీసుకోండి సరిపోతాయి, ఇవి రెండు కూడా తీసుకోండి సరిపోతాయి.
ఓకేనా? ఏపీ డిఎస్సికి ప్రిపేర్ వాళ్ళ దగ్గర కంపల్సరీ ఉండాల్సిన బుక్స్ ఏంటంటే ఈ రెండు బుక్స్ ఖచ్చితంగా మీ దగ్గర ఉండి తీరాలి. సో దీంట్లో ఆల్మోస్ట్ చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. మ్యాక్సిమం నెక్స్ట్ డిఎస్సిలో క్వశ్చన్లు ఈ రెండు బుక్కుల నుంచే గుర్తుపెట్టుకోండి. ఓకేనా? రైట్. అంటే తెలంగాణ వాళ్ళు సిలబస్ చేంజ్ కాకుంటే మాత్రం టూ థౌజండ్ సిక్స్టీన్ తర్వాత రిలీజ్ అయినటువంటి బుక్ ఏదైతే అది తీసుకోండి. మ్యాక్సిమం నాకు తెలిసి చేంజ్ కావడానికి అయితే ప్రాబిలిటీ ఉంటుంది తెలంగాణ వాళ్ళకు. అండ్ ఇంగ్లీష్ మీడియం వాళ్ళు తెలంగాణలో కావచ్చు, అదేవిధంగా ఏపీలో కావచ్చు, బయోలాజికల్ సైన్స్కి బుక్ తీసుకోండి. మీకు అమెజాన్లో దొరుకుతూ ఉంటుంది, అమెజాన్లో దొరుకుతుందండి. ఆర్లాల్ పబ్లికేషన్స్ అండి, ఇది ఆర్లాల్ పబ్లికేషన్స్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఒకసారి చూసినట్టయితే పెడగాజీ ఆఫ్ బయోలాజికల్ సైన్స్ అండి. సో దీని యొక్క ఆథర్స్ వచ్చేసి మనకి ఏంటంటే ఎస్పి కులశ్రేష్ఠ, అదేవిధంగా డాక్టర్ అరుణ్ కుమార్ కులశ్రేష్ఠ అండి. డాక్టర్ అరుణ్ కుమార్ కులశ్రేష్ఠ, అదేవిధంగా ఎస్పి కులశ్రేష్ఠ అండి. The best book for the English medium వాళ్ళకి. సో దాదాపుగా మన తెలుగు మీడియం కంటే కూడా ఒకసారి బయోసైన్స్ యొక్క శాఖలు చూసినట్లయితే దీంట్లో దాదాపుగా అరవై ఏడు శాఖలు ఇచ్చాయండి. మన తెలుగు మీడియంలో అయినా కొంచెం తక్కువ ఉన్నాయి, కానీ దీంట్లో మాత్రం చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంది. బట్ ఇక్కడ మీరు ఒక్కటి చేయాల్సింది ఏంటంటే ఇంగ్లీష్ మీడియం వాళ్ళు కొంచెం ఓపికతో చదవాల్సి ఉంటుంది. సో because కొంచెం ఫిల్టర్ చేసుకోవాల్సి ఉంటుంది, దీని నుండి ఫిల్టర్ చేసుకోవాలి. But absolutely perfect book for the biological science methodology అండి. ఓకేనా? రైట్. మెథడాలజీ ఎలా చదవాలంటే మెథడాలజీ వచ్చేసి టాప్ ప్రయారిటీగా కాన్సెప్ట్ కాన్సెప్ట్కి ప్రాధాన్యత ఇస్తూ చదవండి. అండ్ అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కొన్ని ఎగ్జాంపుల్స్ ఇస్తాడు. సో అప్లికేటివ్ మోడ్లోనే బుక్లోనే కొన్ని క్వశ్చన్లు ఉంటాయి. సో ఒకసారి ఎగ్జాంపుల్స్ ఏవైతే ఇస్తాడో ఆ ఎగ్జాంపుల్స్ పైన కొంచెం ఫోకస్ చేయండి. సో క్వశ్చన్ ఏ ఇయర్ నుంచి ఎలా వెళ్ళిపోవడానికి అయితే ఛాన్స్ ఉంది, ఇలా ఉంటు ఉంటూ ఉంటుంది. సో TOP Priority మాత్రం మనం చెప్పినట్టు ఫస్ట్ ఫైవ్ ఏదైతే అంశాలు చెప్పామో ఈ అంశాలకు ఇవ్వండి. అండ్ then next వచ్చేసి నెక్స్ట్ ప్రయారిటీ వాటికి ఇచ్చినట్టు సరిపోతుంది. సో ఇక్కడ కవర్ చేసినట్టు ఆల్మోస్ట్ అరౌండ్ థర్టీ క్వశ్చన్స్ వరకు ఇవే ఏరియా నుంచి రావడానికి అయితే ప్రాబ్లం ఉంటుంది. నేనైతే గ్యారంటీ ఇస్తాను, ఇరవై ఐదు క్వశ్చన్లు అయితే ఎక్కడికి పోండి దీంట్లో నుంచి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇరవై ఐదు క్వశ్చన్లు ఎక్కడికి పోవు. సో మిగిలినటువంటి నెక్స్ట్ ప్రయారిటీ నుంచి వస్తే ఇది మినిమంగా ఇరవై ఐదు అండి, గ్యారంటీ. మినిమంగా ఇరవై ఐదు క్వశ్చన్లు ఇక్కడ నుండి. నేను క్వశ్చన్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత క్వశ్చన్ పేపర్ని రివీల్ చేస్తూ క్వశ్చన్ పేపర్ చూపిస్తూ నేను ఏ ఇయర్ నుంచి ఏ క్వశ్చన్ వచ్చింది కూడా చూపిస్తానండి. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను నేను, గుర్తుపెట్టుకోండి, రాసి పెట్టుకోండి. ఇరవై ఐదు క్వశ్చన్లు ఎక్కడికి పోవు. ఈ ఐదు పర్టికులర్ టాపిక్స్ చూసినట్లయితే ఇరవై ఐదు క్వశ్చన్లు ఎక్కడికి పోవు, ఖచ్చితంగా వస్తాయి. మ్యాక్సిమం ఇంకా రావడానికి ఛాన్స్ ఉంది. ఇది కనిష్టంగా చెప్తున్నాను, కనిష్టంగా ఇరవై ఐదు మార్కులు, గరిష్టంగా ఎన్ని వస్తాయో తెలీదు. సో నెక్స్ట్ ప్రయారిటీ దీనికి ఇస్తూ చదవండి. సో వరి కావాల్సిందేం లేదు మనకి ఇక్కడ. ఫస్ట్ ప్రయారిటీ కాంటెంట్కి ఇవ్వండి, అండ్ then next priority వచ్చేసి మెథడాలజీకి ఇవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్లో లీడ్లో మనం ఉంటాం. సో రేస్లో మనం ముందురుకుతాం. ఓకేనా? సో ఈ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా అయితే లైక్ చేయడానికి అయితే ప్రయత్నించండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ కేకే బయాలజీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఇది ప్లే స్టోర్లో ఉంటుంది, అదేవిధంగా డిస్క్రిప్షన్లో కూడా ఉంది. డెమో వీడియోస్ చూడండి first. My request is to please watch the demo videos first. Then if at all demo videos బాగా అనిపిస్తే then you go you can go for the course.
అల్టిమేట్లీ బ్లైండ్గా వెళ్ళిపోవచ్చు అండి, ఎందుకంటే లైన్ టు లైన్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో కొంతమంది అంటున్నారు లైన్ టు లైన్ కొన్ని వీడియోస్లో లేవు కదా సార్. ఎస్, కొన్ని వీడియోస్లో లైన్ టు లైన్ లేదంటే నేను మీకు ఎంత అంటే ఎంత క్రిటికల్ కాన్సెప్ట్ని కూడా ఎంత సింపుల్గా రిప్రజెంట్ చేయడానికి ప్రయత్నించానండి. నేను లైన్ టు లైన్ చదివాను, లైన్ టు లైన్ చదివి నోట్స్ రాసుకున్నాను. నోట్స్ రాసుకొని మీకు ఆ నోట్స్ని బోర్డు పైన రాశానండి. మీకు ఆ నోట్స్ని బోర్డు పైన రాశాను. మీరు లైన్ టు లైన్ చదవకున్నా కానీ ఆ లైన్ టు లైన్లో ఉండేటువంటి కోర్ కాన్సెప్ట్ ఏంటి, కీవర్డ్స్ ఏంటి, కీ పాయింట్స్ ఏంటి, ఎవ్రీథింగ్ మీ బదులుగా నేను చదివి నోట్స్ రాసుకొని ఇక్కడ ప్రొజెక్ట్ చేసి బోర్డ్ పైన రాసి చెప్పడం జరిగింది. సో కాబట్టి అవి కూడా టాప్ మోస్ట్ వీడియోస్ అండి. నేను చెప్తున్నాను మళ్ళీ కూడా, అవి కూడా టాప్ మోస్టే, మీకు ఏది కూడా మిస్ కాలేదు. నాకు ఇది డిజిటల్ బోర్డు వచ్చింది కాబట్టి నాకు కొంచెం సులభంగా ఉంటుందనే విధానంలో నేను ఆ టెక్స్ట్ బుక్ని ప్రొజెక్ట్ చేస్తూ చెప్తున్నాను. సులభంగా అంటే అది తయారు చేసుకోవడానికి కూడా నాకు కూడా చాలా ఇబ్బంది. సో బట్ ఇక్కడ డిస్ప్లే చేసినట్టయితే మీకు టెక్స్ట్ బుక్ క్లియర్గా ప్రొజెక్ట్ అవుతున్న ఉద్దేశంతో డిజిటల్ బోర్డు తీసుకొని ఇక్కడ చెప్పడం జరిగిందండి. సో కొంతమంది అభ్యర్థులు ఏమనుకోకండి, సో ఆల్రెడీ మీకు బ్యూటిఫుల్ కాన్సెప్ట్ అందించేటువంటి వీడియోస్ ఉన్నాయండి. సో నాకు అంటే డిజిటల్ బోర్డు రాకముందు నాకు వైట్ బోర్డు ఉండేది. సో వైట్ బోర్డు పైన నేను పెన్ తోటి రాసేసి మీకు డిస్ప్లే చేస్తూ చెప్పాను. మీకు దాంట్లో కూడా కీ కాన్సెప్ట్ ఎక్కడ కూడా మిస్ కాదండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు ఆ టెక్స్ట్ బుక్ను ముందు పెట్టుకొని వైట్ బోర్డ్ పైన చెప్పినటువంటి క్లాస్ ఒకసారి దయచేసి చూడండి. చూస్తే మీకే అర్థమవుతుంటుంది, సార్ ఏమన్నా కాన్సెప్ట్ మిస్ చేశాడా, సార్ ఏమన్నా కీ పాయింట్స్ మిస్ చేశాడా అనేటువంటి అంశం మీకే చాలా క్లియర్గా అర్థమైపోతుంటుంది. ఓకేనా? రైట్. ఎనీహో, వీడియో బాగా అనిపిస్తే మరి తప్పకుండా లైక్ చేయడానికి అయితే ప్రయత్నించండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ ఏపీ తెలంగాణకు సంబంధించినటువంటి అనేక డిఎస్సి వీడియోస్, జేఎల్కి సంబంధించిన వీడియోస్ అనేవి కేకే బయాలజీలో ఉంటే తప్పకుండా డౌన్లోడ్ చేసుకుని చూడండి. ఓకేనా? I wish you all the best. And moreover ఇంకొక విషయం మర్చిపోయాను, అందరికీ కూడా హ్యాపీ హ్యాపీ ఉగాది అండి. నెక్స్ట్ ఉగాది కంటే మీరు ఖచ్చితంగా జాబ్లో జాయిన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Very very happy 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 Ugadi అండి. I wish you all the best. Meet in the next session. Till next session, have a great day.